అంటే మీ జయనాన్న పేరు చలమయ్య అచ్చమ్మ.
చలమయ్య అచ్చమ్మ.
ఆయనకి ఎంతమంది పిల్లలు పెద్ద?
ఆమెకు ఆయనకు ఆరు మంది మొ మగోళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడోళ్ళు.
ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళు ఏ ఊరు ఇచ్చారు పెదనాయన వాళ్ళు?
ఒక ఆమె చింతమెల్లపాడు, ఒక ఆమెను గొట్టమెండ్లు.
ఆహా.
ఆమె ఆమె గొట్టమెండు ఇచ్చిన ఆమె పెద్ద చిన్నమ్మ, ఈమె చింతమెల్లపాడు ఇచ్చిన ఆమె చిన్న చిన్నమ్మ.
ఈ మొగోళ్ళు
మగోళ్ళు పెదగురయ్య, చిన్నగురయ్య.
వాళ్ళ భార్య పేరు మేడం వాళ్ళ జేజే పేరు
ఆమె పేరు అచ్చమ్మ, పెదగురయ్య ఆమె పేరు అచ్చమ్మ, కోటమ్మ కోటమ్మ కోటమ్మ.
కోటమ్మనా? ఆమె సంత వాళ్ళ సంతానం.
వాళ్ళ సంతానం ఒక బిడ్డ ఒక కొడుకు అయితే ఆయన చనిపోయిండు అప్పుడే. ఇంకా ఈమె
తర్వాత చిన్న గుర జయనాయన వెంకటమ్మ.
వెంకటమ్మ ఆమె పేరు.
చిన్న గుర జయనాయన పేరు?
ఆయన ఆమె సాలమ్మ.
వాళ్ళకి ఎంతమంది పిల్లలు సంతానం?
ఏడు మంది కొడుకులు, ఇద్దరు ఆడపిల్లలు.
పెద్ద ఆయన పేరు ఏం పేరు?
సామేలు, దానియేలు, జయరావు, ప్రసాదరావు, ఏలియా, సుందర్రావు, పోలరాజు.
సామేలు. ఓకే. వీళ్ళు ఆ అత్తోళ్ళు
వాళ్ళు వేసుకో. ఆమె పేరు రాసింది వెంకటమ్మ అని అంటే అమ్మేళ్ళ సువార్తమ్మ పెద్ద ఆమె.
సువార్తమ్మ.
చిన్న ఆమె పేరు ప్రభావతి,
ఇప్పుడు ప్రభావతి అనే ఆమె చనిపోయింది.
చనిపోయింది. ఈమె ఈమె ఉంది.
ఆయత్త సువార్త అంటే అమ్మను ఎలగలపై ఇచ్చారు.
ఈమెను దోర్నాల అగ్రహారం
దోర్నాల అగ్రహారము ప్రభావతి అత్తని ఇచ్చారు, ఆమె చనిపోయింది. వీళ్ళు మీ చిన్న గురజీ నాయనకు సంతానం.
వాళ్ళదే కా చెప్పింది.
బుడ్డ జేజి నాయనకు
ఆయనకు ఒక్క కొడుకు, ముగ్గురు ఆడపిల్లలు.
వాళ్ళ పేర్లు ఏమన్నా తెలుసునా?
ఎందుకు తెలియవు వాళ్ళ పేరు.
ఆవులయ్య, సుశీలమ్మ.
శిశులమ్మ భార్య ఆవులయ్య శిశులమ్మ ఆమె పేరు. తర్వాత ఆవులక్క, తర్వాత మరియమ్మ. మరియమ్మ ఈ పేరు
వజ్రమ్మలమ్మ.
వజ్రమ్మల్ల అమ్మ పేరు
ఆమె పేరు అత్త పేరు తెలియదులే.
పేరు
తర్వాత ఓకేనా? సామెలు మీరు సామెల పెదన బాబాయ్ అంటారా, ఓకే చిన్న అంటారా?
అప్పుడు ఒక్కినే అనేది. ఈయన మధ్యన పెట్టుకున్నాడు ఒకే అని ఆయనకు చలమయ్య, ఆమెది రాసుకున్నారు రాయలమ్మ. ఇంకొక ఆమె
మార్తమ్మ.
చెల్లెలా?
మార్తమ్మ శలమయ్య అంటే వాళ్ళు ఫస్ట్ మొదటి భార్య సంతానం. శలం పెదనాయన ఈ మార్తమ్మ అవ్వ. ఆ, తర్వాత అంకమ్మ జయజన.
తర్వాత అంకమ్మ.
ఆ,
అంకమ్మ తర్వాత యాసయ్య పెద్ద కొడుకు.
ఆ, ఆ,
యాసయ్య దానమయ్య.
ఆ,
ఈమె పేరు దయ్యమ్మ దానమయ్య.
ఆ,
చలమయ్య ఆయన కాబట్టి యాసయ్య.
ఉమ్.
ఆమె పేరు
వైలేటమ్మ.
వీలే వీలేటమ్మ.
ఆ, ఆ. ఇంకా ఆడపిల్లలు క- కమలమ్మ, ఆ,
కమలమ్మ, పూసలపాడు,
ఆ. లక్ష్మమ్మ ఎరగలపాయ,
లక్ష్మమ్మ ఎర్రడపాయ.
ఆ.
ఈమె రాసిన కదా అక్కది, ఆమె అది
మరియమ్మ చర్లపల్లె.
చెర్లపల్లె.
ఉమ్. ఓకే, తర్వాత చిన్న జయజన ఆయన. చెప్పు.
ఆయనది రావద్దు, శనశన ఇది వేసింది.
ఉమ్, ఆయన ఇప్పుడు.
శనశన అయితే యాస.
ఉమ్,
ఆమె పేరు పెదరాజమ్మ.
ఉమ్.
నుంచి ప్రకాశం.